నమస్తే, నా పేరు KRISHNAM RAJU VVR, chief editor, journalist news and views magazine. Jaganmohan Reddy నిన్న NDTV ప్రతినిధి ఉమా సుధీర్కు అదానీ వివాదంపై కూలంకుషమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో ఆయన ప్రతిపక్షాలు వేస్తున్న ప్రతి ప్రశ్నకు కూడా ఒక సమగ్ర సమాధానం ఇచ్చారు. ఈ సమాధానాలు కూడా ఆయన ఆధారాలతో, అంకెలతో నిరూపించే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి వాదనల్ని ఏపీలో కొన్ని రాజకీయ పార్టీలు, వారికి అనుబంధంగా ఉన్న పత్రికలు ప్రతికూలంగా తీసుకున్నప్పటికీ, ఆయన మాటలు విశ్వసించకపోయినప్పటికీ, అనూహ్యంగా జాతీయ స్థాయిలో మాత్రం జగన్ ఇచ్చిన ఈ ఇంటర్వ్యూ మీద ప్రశంసల వర్షం కురుస్తోంది. ఈ NDTV interview చూసిన తర్వాత దాదాపు 550 మంది తమ కామెంట్లను పెట్టారు ఆ ఇంటర్వ్యూకి అనుబంధంగా. వీటిలో అత్యధికం జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలనను, జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూలో ఇచ్చిన వివరాలను కూలంకుషంగా చర్చిస్తూ ఆయనను అభినందిస్తూనే ఈ కామెంట్స్ పెట్టడం విశేషం. చాలా అతి స్వల్పంగా మాత్రమే కొంతమంది ఈ పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారో తెలియదు, వాళ్ళు చొరబడి జగన్ గురించి నెగిటివ్గా కామెంట్లు పెట్టారు. ఏది ఏమైనప్పటికీ కూడా జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి ఈ కామెంట్స్ రావడం విశేషం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు దీనికి సంబంధించి కన్నడ ప్రాంతానికి చెందిన I'm a proud Kannadiga అనే ఒక వ్యక్తి ఆ పేరుతో పెట్టిన పేరు ఏంటంటే, I'm a political researcher and happen to see the regime of Reddy is such a gentle when it comes to administration activities. His vision is uplifting the poor, which made me admire him. During his, I went to the government schools and noticed no private school can compete. BJP missed him as a alliance party. ఇది కర్ణాటక సంబంధించిన ఒక వ్యక్తి, న్యూట్రల్గా ఉండే వ్యక్తి. అతను ఏం చెప్పుకుంటున్నా అంటే, నేను ఒక పొలిటికల్ రీసెర్చర్ అని చెప్పి అంటున్నాడు. ఆయన జగన్ పాలనని అద్భుతంగా ఉందని చెప్పి చెప్పడమే కాకుండా, జగన్ పాలనలో స్కూళ్లను నేను చూశాను, చాలా బాగున్నాయి. ప్రైవేటు స్కూళ్ళు కూడా ప్రభుత్వ పాఠశాలలతో పోటీ పడలేకపోతున్నాయి. భారతీయ జనతా పార్టీ ఒక మంచి మిత్రుణ్ణి దూరం చేసుకుంది అని ఆయన పెట్టాడు ఆయన. ఇంకొక ఆయన విజయ్ 694 అని ఆయన పెట్టిన కమెంటే, AP people need only graphic designers, example CBN PK. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్ లాంటి ప్రజలకి జగన్ లాంటి వ్యక్తి అక్కర్లేదు, మసిపూసి మారేడుకాయ చేసే గ్రాఫిక్స్ డిజైన్ చేసే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వంటి వారు మాత్రమే కావాలి అని చెప్పి ఆయన పెట్టిన కామెంట్. ఇంకొకటి పొల్లం ఫల్లం, మరి ఎవరో తెలియదు ఆయన, ఆ పేరుతో ఆయన పెట్టింది ఏంటంటే, he is the CM who purchased unit for 2.5 rupees instead of 6 rupees during CBN regime. అంటే చంద్రబాబు నాయుడు పాలనలో 6 రూపాయలు కొంటే జగన్ ఇక్కడ 2.5 రూపాయలకే పవర్ పర్చేజ్ చేశాడు అని ఆయన అంటాడు ఆయన. ఓకే, ఇంకొక ఆయన ఏమంటాడంటే అంతరావ్ కింతల్ ఏదో, మరి ఇది కూడా బహుశా ఇతర రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయి ఉంటారు ఈయన కూడా. If the CBN is honest in this issue, he can cancel this MOU and he can buy power at 1.50 paisa as he told in earlier meeting. Okay, Chandrababu నాయుడుకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే అదానీ ప్రభుత్వంతో జగన్ చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకొని, మీరు గతంలో చెప్పారు కదా సిబిఎన్ గారు రూపాయి నరకే కొంటానని చెప్పి, అంతకే కొనండి అని చెప్పి ఆయన అంటున్నాడు ఆయన. ఇంకొక ఆయన ఎవరో వెంకటేష్ అంటే ఆయన పేరు, 5372, Jagan is the best CM అని. ఇంకొక ఆయన గిరిధర్ మీ మీ డాష్ గిరిధర్, ఈయన ఏమంటాడంటే, he is the best CM who speak facts rather than baseless allegations or a political promises. అంటే ఇతను ఏంటంటే ఇతను జగన్మోహన్ రెడ్డి ఉత్తమమైన ముఖ్యమంత్రిగా ఉండేవాడు, ఆయన కేవలం వాస్తవాలు మాత్రమే మాట్లాడతాడు, ఇతరులలాగా కాదు అని చెప్పి అనేది. ఇంకొక ఆయన నిరంజన్ సాహు 6429 అని ఆయన ఒక ఆయన పెట్టాడంటే, great CM, people CM, poor people's CM for upliftment of poor by bringing reforms in schools, medical colleges, ports, land title act, గ్రామ సచివాలయం, 2.4 lakh of government new jobs, controlled alcohol, what not, great CM. ఈయన అభిప్రాయం ప్రకారం ఈయన కూడా నాన్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రేతరుడే అయి బహుశా అయి ఉంటాడు ఆయన. ఆయన కూడా ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో వచ్చిన అచీవ్మెంట్స్ అన్నింటినీ కూడా ఆయన ప్రస్తావిస్తూ గ్రేట్ సీఎం అని చెప్పి చివరికి జగన్మోహన్ రెడ్డికి ఒక కాంప్లిమెంట్ ఇచ్చాడు ఆయన. ఇంకోటి ఇది ఇంట్రెస్టింగ్ ఉందండి. ఈయన పేరు కుమార్ D3622. Jagan purchased at 2.49 rupees per unit, whereas Chandrababu Naidu made agreements at 5.99 rupees. Even then TDP media is mud slinging on Jaganmohan Reddy, very bad అని చెప్పి అంటాడు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి 2.49 రూపాయలకు యూనిట్ను కొంటే దానిని అభినందించాల్సింది పోయి, అంటే ఆయన ఉద్దేశం అనమాట ఇది, చంద్రబాబు నాయుడు 5.99 రూపాయలు కొంటే ఆయన గురించి మాట్లాడుతున్నారు. ఈ ఆయనకంటే చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉన్న మీడియా జగన్మోహన్ రెడ్డి మీద అనవసరంగా బురద జల్లుతోంది, అది చాలా బ్యాడ్, వెరీ బ్యాడ్ అని చెప్పి ఆయన అంటాడు ఆయన. ఇంకోటి రాజేష్ కుమార్, ఈయన ఎక్కడ తెలియదు ఈయన, Jagan number 1 ex CM, excellent person, EVM government is ruling in AP. అంటే ఇన్ ఏపీ అంటే బహుశా ఈయన ఇతర రాష్ట్రానికి చెందిన వాడు అయి ఉండొచ్చు. అని ఏమంటాడంటే మాజీ ముఖ్యమంత్రి జగన్ ఎక్సలెంట్ పర్సన్, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉంది ఈవీఎం ప్రభుత్వం అని చెప్పి ఈయన అభిప్రాయపడుతున్నాడు ఈయన. ఇంకొక ఆయన Suresh Raj 29, real leader, he has very very good commitment towards his people అని చెప్పి ఆయన అంటాడు ఆయన. ఇంకోటి జావా స్పిన్ F9U ఎవరో ఒక వ్యక్తి, ఆ పేరుతో ఆయన ఏమంటాడంటే, it is widely believed that Jagan is the best chief minister that state ever had. Andhra Pradesh ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు వచ్చిన ఉత్తమ ముఖ్యమంత్రుల్లో జగన్ అని చెప్పి ఆయన అభిప్రాయం. He brought revolutionary changes for good of poor people. ప్రజల కోసం ఆయన విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు.
ఇక్కడ ఆయన మళ్ళీ ఏమంటాడంటే, upper caste did not allow him to continue. ఆయన పేదల పక్షపాతి అయినందుకు అగ్రవర్ణాల వారు ఆయనను అధికారంలోకి రాకుండా చేశారు అని చెప్తే ఏమంటాడంటే, negative and vulgar comments against him everywhere by certain ruling caste. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పాలక వర్గాలుగా ఉన్న పాలక వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న కులాల వారు జగన్మోహన్ రెడ్డిని నిత్యం అసభ్యమైన పదజాలంతో దూషిస్తున్నారు అని ఈయన అంటాడు. ఆయన జీవన్ స్పిన్ F9U అనే ఒక వ్యక్తి. ఇంకొక ఆయన Truth 1N9K, he is the best CM who provided English medium schools with IB syllabus, అంటే IB syllabus and tabs to children for better education. He try to uplift the middle class and stop bad liquor for public, but people chatted with Chandrababu and Pawan Kalyan, cheating promises and now facing problems. ఇక్కడ ఏమన్నారంటే, ఈయన చెప్పేదాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన పరిపాలన అందించాడు, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఇచ్చాడు, ఐబీ సిలబస్ ఇచ్చాడు, ట్యాబ్స్ ఇచ్చాడు. కానీ ప్రజలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్పే కథలు విని జగన్మోహన్ రెడ్డిని దూరం చేసుకున్నారు అని చెప్పి చెబుతూ, ఇది ఇంకా ఆయన చాలా పెద్ద పోస్ట్ పెట్టాడు. పెట్టిన దాంట్లో ఏంటంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆచరణకు సాధ్యం కాని హామీల్ని గుప్పించింది, ప్రజలు మోసపోయారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉంది ప్రజారంజకమైన పాలన చేసే పాలకులు కాదు అని. అంతేకాకుండా చాలామందికి ఈ ప్రభుత్వం అనేది ఈవీఎంల ద్వారా వచ్చింది అన్న అనుమానాలు కూడా ఉన్నాయని చెప్పి the truth 1N9K అని ఆయన చెప్తాడు. ఆయన ఇంకొక ఆయన SPTV 321 అనే పేరుతో పెట్టిన ఆయన Jagan is a legend CM అని చెప్పి అంటాడు. ఇలాగా అనేక అనేక. ఇంకొక ఆయన ఇంకో KG0067 అనే ఆయన not sure if corruption happened or not, అంటే అవినీతి జరిగిందో లేదో తెలియదు, కానీ but AP saved a lot of crores with this contract. అవినీతి జరిగిందో లేదో తెలియదు కానీ ఈ ఒప్పందం కుదుర్చుకోవడం వలన ఆంధ్రప్రదేశ్కు కోట్లాది రూపాయలు సేవ్ అయినాయి అని చెప్పి ఆయన చెప్తున్నాడు ఆయన.
ఇంకొకటి మధులిక, మిస్ మధులిక అనే ఆవిడ పెట్టింది, 4 అవర్స్ క్రితం పెట్టింది ఏంటంటే, no one in this world knows where Jagan garu is related in the Adani case. అసలు అదానీ కేసులో జగన్ పేరు ప్రస్తావన ఎక్కడా లేదు. But AP government wants to prosecute him, whereas in skill scam and vote for note cases all proofs are given, yet they are out on bail. ఆవిడేమంటారంటే ఈ కేసులో ఎక్కడా కూడా, అంటే ఈ ఆరోపణలు ఎక్కడ కూడా జగన్ పేరు లేదు, కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆయన్ని ప్రాసిక్యూట్ చేయాలనుకుంటుంది. కానీ ఈ స్కిల్ స్కాము, ఓటు నోటు కేసులో స్పష్టమైన ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఆ నిందితులు అంటే ఎవరు వాళ్ళు, చంద్రబాబు నాయుడు అనుకోవాళ్ళు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు బెయిల్ మీద అని చెప్పి ఆవిడ ఎలిగేషను. ఇట్లాగా దాదాపు 550కి పైగా రెస్పాన్సెస్ వస్తే ఆ ఇంటర్వ్యూ కింద, దాంట్లో అత్యధికం జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ పెట్టిన పోస్టులే. వీళ్ళలో అత్యధికులు ఇతర రాష్ట్రాలకు చెందిన వారే. ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి పాలనని ప్రత్యక్షంగా చూసిన, అనుభవించిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనకు ఒక దృక్పథం ఉంటుంది లోకల్గా ఉన్న వాళ్ళకి. కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం ఆ తేడా అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాంట్లో ఒకటి వాళ్ళు చెప్పేది నేరుగా నిధుల బదిలీ, దాదాపు 2.75 లక్షల కోట్ల రూపాయలు పేదలకు ఇచ్చారు. దేశంలో మరే రాష్ట్రం ఇంత పెద్ద మొత్తంలో పేదలకు ఇవ్వలేదు. అలాగే స్కూళ్ళలో మార్పు, ఇంకా ఈ స్కూళ్ళలో మార్పుతో పాటు IB syllabus, international baccalaureate syllabus అని చెప్పి చాలా కాస్ట్లీ సిలబస్ అది. మామూలుగా ప్రైవేటు స్కూళ్ళలో ఆ సిలబస్ నేర్పించాలి అంటే 2 నుంచి 3 లక్షల రూపాయలు వసూలు చేస్తారు. అటువంటిది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఉచితంగా ప్రవేశపెట్టాడు. దాన్ని కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది. అంటే ఒక మంచి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోల్పోయారు అన్న భావనను ఇతర రాష్ట్రాల వారు బాహాటంగా వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ 6 నెలల పాలనలో ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కువ ఉన్నాయి తప్ప ప్రజలకు మేలు చేద్దాం అనుకుంటూ తీసుకున్న నిర్ణయాలు పెద్దగా కనిపించలేదు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక రకంగా చెప్పాలంటే కొన్ని విషయాల్లో దురదృష్టవంతులేమో అని చెప్పి మనం అనుకోవాల్సి వస్తుందేమో.